ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. విశాఖలోనే పురుడు పోసుకొని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు నెలలో స్థాపించినటువంటి ఈనాడు సంస్థ పెద్ద ఆయన భారతదేశానికే గర్వపడేటువంటి తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి దివంగత రామోజీరావు గారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ, ఏదైతే విశాఖ నగరంలోనే అరంగేట్రం చేసి ఇక్కడ స్థాపించినటువంటి సంస్థలో కోట్లాది మంది తెలుగు ప్రజలకి, యావత్ ప్రపంచానికి, సామాన్యుడికి వార్తలు అందించేటువంటి దాంట్లో ఈనాడు రామోజీరావు గారు కీలక భూమిక పోషించారు. అటువంటి రామోజీరావు గారి విగ్రహాన్ని బీచ్ రోడ్లో జీవీఎంసీ పాలకవర్గంలో ప్రపోజల్ పెట్టి ఖచ్చితంగా రామోజీ గారి విగ్రహాన్ని బీచ్ రోడ్లో పెట్టేటువంటి విధంగా జనసేన పార్టీ కృషి చేస్తుంది. భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి ఒక గౌరవం అందుకున్నటువంటి పద్మ విభూషణ్ అందుకున్నటువంటి రామోజీరావు గారికి భారతరత్న ఇవ్వాలి. భారతరత్న ఇచ్చి రామోజీరావు గారిని, తెలుగు జాతిని, గౌరవాన్ని కాపాడే విధంగా మనం ఖచ్చితంగా కృషి చేయాలని చెప్పి యావత్ తెలుగు ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం అంటే ఒక దేవాలయం. ఆంధ్ర విశ్వకళామ తల్లి ఒడిలో చదువుకున్నటువంటి ఎంతోమంది మహానుభావులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నత శిఖరాల్లో ఉన్నాయి. ఇవాళ వాళ్ళు సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. వందేళ్ళు పూర్తి కావస్తుంది ఆంధ్ర విశ్వవిద్యాలయ జయంతి ఉత్సవాలు జరుపుకోబోతా ఉన్నాం. అటువంటి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో, ఆంధ్ర విశ్వవిద్యాలయ చరిత్రలో ఏ ఉపకులపతి కూడా ఇప్పుడున్నటువంటి ప్రసాద్ రెడ్డి చేసినటువంటి నియామకాలు కానీ, ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని ఒక రాజకీయ పార్టీ కార్యాలయంగా మార్చిన విధానం కానీ, ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ, ఒక వీసీగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తి ఒక ఎస్టేట్ ఆఫీసర్గా ఆయన ప్రవర్తించిన తీరు కానీ, పూర్తిగా విశ్వవిద్యాలయాన్ని వ్యాపార కేంద్రంగా మార్చేసిన వైనాన్ని కానీ, ఇవన్నీ చూస్తే విశ్వకళామ తల్లి కన్నీరు పెట్టుకుంటా ఉంది. అనేకమైనటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో పరిశోధనలు చేసి భావితరాలకి, భారతదేశానికి, ప్రపంచానికి విద్యను అందించాల్సినటువంటి విద్యా కుసుమాలని అందించాల్సినటువంటి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ప్రసాద్ రెడ్డి ఒక చీడ పురుగ్గా తయారైనటువంటి విషయాన్ని గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి పాలన ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా ఏదైతే బీసీ ప్రసాద్ రెడ్డి ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో మనందరం కూడా చూసాం. సాక్షాత్తు ప్రైవేటు కాలేజీలో లెక్చరర్ని ప్రొఫెసర్ ఆన్ ప్రాక్టీస్ పేరుతో ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా, ఎటువంటి ఇంటర్వ్యూలు లేకుండా అడ్డగోలుగా ప్రసాద్ రెడ్డి తన అన్నాయాల్ని నియమించేసుకున్నారు. సాక్షాత్తు జేమ్స్ స్టీఫెన్ అనేటువంటి యూనివర్సిటీకి సంబంధమైనటువంటి వ్యక్తిని రిజిస్ట్రార్గా అడ్డగోలుగా నియమించారని చెప్పి గతంలో పదే పదే సాక్షాత్తు ఛాన్సలర్ అయినటువంటి యూనివర్సిటీ ఛాన్సలర్ అయినటువంటి గవర్నర్ నజీర్ గారు కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ జేమ్స్ స్టీఫెన్ అనేటువంటి వ్యక్తి యూనివర్సిటీకి ఏ విధంగా సంబంధం లేదు. ఏదైతే వీసీ ప్రసాద్ రెడ్డి జేమ్స్ స్టీఫెన్ చెందినటువంటి వెల్ఫేర్ కాలేజ్ అయితే ఉందో ఆ వెల్ఫేర్ కాలేజ్ నుంచి అక్రమంగా, అన్యాయంగా, దొడ్డిదారులు నిబంధనల విరుద్ధంగా స్టీఫెన్ నియమించారు. ఆ స్టీఫెన్ నియమించిన దగ్గర నుంచి కూడా అనేకమైన నియామకాలు ఏవైతే విశ్వవిద్యాలయంలో జరిగినాయో ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజీలు లెక్చరర్లని వీళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకొచ్చి నియమించుకున్నారు. వెల్ఫేర్ కాలేజీలో ఉన్నటువంటి ప్రొఫెసర్లని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో వీళ్ళకి కావాల్సిన చోట నియమించేసుకున్నారు. అంతేకాదు, ప్రాజెక్టులు, ఫెలోషిప్లు అంబేద్కర్ చైర్కి వీళ్ళు అడ్డగోలుగా టెక్నికల్ అసిస్టెంట్లు కూడా ఇరవై మందికి పైగా నియమించారు.
వీసీ ప్రసాద్ రెడ్డి విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది డిపార్ట్మెంట్లని ఎత్తివేసేశారు. ఆ పంతొమ్మిది డిపార్ట్మెంట్లని ఖచ్చితంగా మళ్ళీ పునరుద్ధరించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే ప్రసాద్ రెడ్డి వీసీగా నియమింపబడినప్పటి నుంచి కూడా సెక్యూరిటీ ఆఫీసర్ ఖాన్ అనేటువంటి వ్యక్తి యూనివర్సిటీలో ఒక సెక్యూరిటీ ఆఫీసర్గా రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ని నియామకం దొడ్డిదారుగా నియమించారు. రూసా ఫండ్స్నిచ్చి ఈ యొక్క ఖాన్కి, సెక్యూరిటీ ఆఫీసర్ ఖాన్కి నెలకి లక్ష రూపాయల జీతం ఇచ్చేలాగా ఎలా నియమించారు? రూసా నిధుల్లో సెక్యూరిటీ ఆఫీసర్ నియమించుకొని సెక్యూరిటీ ఆఫీసర్ ఖాన్ కింద ఇంకొక ఐదుని పాతిక వేల రూపాయల నెలకి జీతం కింద నాలుగేళ్లగా మీరు నిధులు దుర్వినియోగం చేస్తూ రూసా నిధుల పేరుతో మీరు ఏ విధంగా ఖాన్కి జీతాలు ఇచ్చారు? రూసాలో రూసా ఇచ్చే నిధుల్లో వందల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని చెప్పి, రూసా నిధులు దుర్వినియోగం చేశారని చెప్పి పదే పదే మేము వాస్తవాలతో మేము మాట్లాడుతున్నాం. బీసీ ప్రసాద్ రెడ్డికి స్టిఫెండ్కి చిత్తశుద్ధి ఉంటే రూసా నిధుల మీద శ్వేతపత్రం విడుదల చేయాలి. యూజీసీ నిధులు ఏవైతే వస్తాయో ఆ యూజీసీ నిధులు ఏవైతే వీళ్ళు ఖర్చు పెడతా ఉన్నారో ఆ యూజీసీ గ్రాంట్స్ ఏవైతే వచ్చాయో యూజీసీ గ్రాంట్స్ మీద పూర్తి స్థాయిలో శ్వేతపత్రం ఈ యొక్క ప్రసాద్ రెడ్డి స్టిఫెండ్లు విడుదల చేయగలరా? చాలా అత్యంత దారుణమైనటువంటి ఒక రాజకీయ వాతావరణాన్ని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో వీళ్ళు పూర్తిగా వాతావరణాన్ని మార్చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయానికి సంబంధించి డిస్టెన్స్ ఎడ్యుకేషన్ ఉంది. ఆ డిస్టెన్స్ ఎడ్యుకేషన్కి వచ్చేటువంటి ఏటా ముప్పై కోట్ల రూపాయల్లో డెబ్బై శాతం నిధులు విద్యార్థులకు వెచ్చించాలని చెప్పి కండిషన్స్ ఉన్నాయి. కనీసం డిస్టెన్స్ ఎడ్యుకేషన్ పిల్లలకి వాళ్ళ ఫీజులు కడితే పుస్తకాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ప్రింటింగ్ ప్రెస్ మూసేశారు ప్రసాద్ రెడ్డి. ఆన్లైన్లో చదువుకోవాలన్నారు. మరి ఆ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ నిధులు ఏమైనాయి? ఆ యొక్క నిధులు మీరు ఏం చేస్తూ ఉన్నారు? టీడీఆర్ హబ్ ఏదైతే పిహెచ్డి అడ్మిషన్ పేరుతో పెద్ద ఎత్తున కుంభకోణం పాల్పడ్డారు ప్రసాద్ రెడ్డి స్టిఫెన్లు. టీడీఆర్ హబ్ ముసుగులో వీళ్ళకి కావాల్సినటువంటి తొత్తులకి వాళ్ళు పిహెచ్డి అడ్మిషన్లు ఇచ్చేసి వీళ్ళు దోచేశారు మొత్తం అంతా. అసలు ఈ ప్రిజం కాలేజీ ఎవరిది?
వెల్ఫేర్ కాలేజీ ఎవరిది? ప్రసాద్ రెడ్డి బినామీగా ఆ రెండు కాలేజీలు నడుస్తున్నాయి అని చెప్పి బయట ఇవాళ అనేకమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ప్రిజం కాలేజీ, వెల్ఫేర్ కాలేజీ కేంద్రంగా రీవాల్యుయేషన్ పేరుతో పెద్ద ఎత్తున స్కామ్ జరిగింది. సాక్షాత్తు విజయనగరంలో విజయనగరం నుంచి మహారాజా కాలేజీ నుంచి బస్సు వేసుకొని విద్యార్థులు వచ్చి ఇక్కడ రీవాల్యుయేషన్ పేరుతో పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశారు మా దగ్గర అని చెప్పి ఫిర్యాదులు చేశారు. కేసులు కట్టమని చెప్పి వీళ్ళు చెప్పారు. ఇంకో విషయం, పూర్వ విద్యార్థుల పేరుతో అల్యూమి అని చెప్పి ఒక ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో ఆ యొక్క ఆర్గనైజేషన్కి పూర్వ విద్యార్థులు అంటే యూనివర్సిటీలో చదువుకొని వెళ్ళిపోయినటువంటి వాళ్ళు వెయ్యి రూపాయలు కలెక్ట్ చేసుకొని వాళ్ళ ఆ డబ్బుల్ని యూనివర్సిటీ యొక్క అవసరాల కోసం వాడతారు. కానీ ప్రసాద్ రెడ్డి ప్రస్తుతం ఉన్న విద్యార్థుల దగ్గర జాయినింగ్ ఎప్పుడే అంటే సుమారు పదిహేను వేల మంది విద్యార్థులు ఉంటారు. వెయ్యి రూపాయలు కలెక్ట్ చేసి చదువుకుంటున్న విద్యార్థుల దగ్గర ఆ యొక్క అల్యూమిని నిధుల్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారు, ఏ విధంగా సద్వినియోగం చేశారు, శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా? ఆంధ్ర విశ్వవిద్యాలయంలో భవన నిర్మాణాల పేరుతో పెద్ద పెద్ద బిల్డింగ్లు నిర్మించి కాంట్రాక్టుల దగ్గర ముప్పై శాతం కిక్ బ్యాక్ తీసుకున్నారు ప్రసాద్ రెడ్డి. కోట్ల రూపాయల్లో ముడుపులు తీసుకున్నారు. దాతలు ఇచ్చేటువంటి బిల్డింగ్లకి ఆ డబ్బుల్ని వీళ్ళు కాంట్రాక్టులు తొత్తుగా పెట్టుకొని ఎటువంటి టెండర్లు పిలవకుండా వీళ్ళ యొక్క బినామీలకి కాంట్రాక్టులు కట్టబెట్టి ఆ యొక్క థర్టీ పర్సెంట్ కమిషన్ని ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు దోచుకున్న మాట వాస్తవం కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం మేము. ఇంతేకాదు, అసెంబ్లీ హాల్ ఏదైతే ఉందో ఎప్పుడో పూర్వం నుంచి అసెంబ్లీ హాల్ అది. ఆ అసెంబ్లీ హాల్ ఆంధ్ర యూనివర్సిటీ ఉన్న అసెంబ్లీ హాలు వెనక భాగం సగం ఎరగొట్టేశారు. దేనికోసం అంటే చాలా ఆశ్చర్యార్థకం, ఒక బుద్ధిస్ట్ సొసైటీకి లీజుకి ఇచ్చేశారు. మేకపాటి రాజమోహన్ రెడ్డి ఆంజనేయ రెడ్డికి సంబంధించినటువంటి ఒక బుద్ధిస్ట్ సొసైటీకి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఖరీదైనటువంటి పూర్వీకుల నుంచి ఉన్నటువంటి అసెంబ్లీ హాల్ సగాన్ని వెనక భాగాన్ని ఇచ్చేయడం అంటే ఏంటి అసలు ఆంధ్ర యూనివర్సిటీ ఆస్తుల్ని మీరు పప్పు బెల్లాలా పనిచేస్తారా? మీరు ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఐఏసీ ఫండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఐఏసీ ఫండ్స్తో నిర్మించినటువంటి భవనం ఏదైతే ఉందో అది మీరు సాక్షాత్తు ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి, డిజిప్యాక్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ అనేటువంటి సాఫ్ట్వేర్ కంపెనీకి ఉచితంగా లీజుకి ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పైన ఆంధ్ర విశ్వవిద్యాలయ నిధులతో రెండు కోట్ల రూపాయలతో బాగు చేసినటువంటి ఆ యొక్క భవనం సాక్షాత్తు స్టిఫెండ్కి సంబంధించినటువంటి బంధువులు సెయింట్ లూక్స్ అనేటువంటి సంస్థకి మీరు ఏ విధంగా లీజుకి ఇచ్చారు? ఆ సెయింట్ లూక్స్ అనేటువంటి సంస్థ ఆడియో వీడియో రికార్డింగ్కి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి ఒక్కొక్క వ్యక్తి దగ్గర, ఒక్కొక్క విద్యార్థి దగ్గర రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉంటే యూనివర్సిటీ సర్టిఫికేట్లు ఇవ్వడం అనేది అడ్డగోలుతనమా కాదా? ఆ యొక్క సంస్థ స్టిఫెన్ యొక్క బినామీ సంస్థ కాదా సెయింట్ లూక్స్ అనేది? యూనివర్సిటీల ఆస్తుల్ని మీరు ఇంత పెద్ద ఎత్తున మీరు దోచేసి దారాదత్తం చేసేసి యూనివర్సిటీలో ఎక్కడ చూసినా మీరు క్యాంటీన్లు, క్యాంటీన్లకి ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ ఇచ్చే సందర్భం ఉందా? క్యాంటీన్లు ఎవరు బినామీలకు ఇచ్చారు? మీరు మీ యొక్క తొత్తులకి ఇవాళ స్టీఫెన్ ప్రసాద్ రెడ్డి తొత్తులకి యూనివర్సిటీలో క్యాంటీన్లు ఒక వ్యాపార కార్యాలయ కేంద్రాలుగా మార్చేశారు. ఇవాళ యూనివర్సిటీ కీర్తి ప్రతిష్టల్ని భ్రష్టు పట్టించేశారు. మరి విశాఖ మాజీ M P, Y C P M P M V V Satyanarayana రెండు వేల పంతొమ్మిదిలో ఇంటర్మీడియట్ చదువుకున్నానని చెప్పి ఎఫిడవిట్లో మెన్షన్ చేశారు. బాగుంది. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఆయన పిహెచ్డిలో చదువుతున్నారని చెప్పి చూపిస్తున్నారు. అంటే పిహెచ్డి అడ్మిషన్ ఇచ్చింది ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లే. ఆ యొక్క పిహెచ్డి అడ్మిషన్ ఇచ్చింది ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు. రెండు వేల పంతొమ్మిదిలో ఇంటర్మీడియట్గా ఉన్నటువంటి ఎంవివి సత్యనారాయణకి ఒక డిగ్రీ అయిన తర్వాత డిగ్రీ మూడు సంవత్సరాలు, పీజీ రెండు సంవత్సరాలు, తర్వాత పిహెచ్డి. అసలు ఆయన డిగ్రీ ఎక్కడ అభ్యసించాడు? పిఏ పీజీ ఎక్కడ అభ్యసించారు? పీజీసీ మీరు పిహెచ్డి సీట్ని రెండు వేల ఇరవై మూడులో మీరు ఏ విధంగా ఇచ్చారు? అంటే వైసీపీ నాయకులకి మీరు ఏ విధంగా అయినా సరే పిహెచ్డి అడ్మిషన్ ఇచ్చేస్తారా మీరు? C I D chief Sanjay C I D chief Sanjay గారు బీటెక్ మెకానికల్ అనుకుంటానని నాకు తెలిసి, ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ అడ్మిషన్ ఇచ్చారు. ఆయన ఎగ్జాము పూర్తి కాలేకపోతే ఆ విభాగానికి సంబంధించినటువంటి ప్రొఫెసర్లు కాకుండా వేరే విభాగానికి సంబంధించినటువంటి మాస్టర్లతో ఎగ్జామినేషన్ పేపర్ ప్రిపేర్ చేయించి స్పెషల్ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఒక వ్యక్తికి అసలు నిజంగా సిఐడి చీఫ్ సంజయ్ ఆ ఎగ్జామినేషన్కి వచ్చారో లేదో తెలియదు.
అటువంటిది ఎగ్జామినేషన్ రిజల్ట్ అదే రోజు ఇచ్చేసి సర్టిఫికేట్ అదే రోజు ఇచ్చేసి అనేటట్టు ఇవాళ అనేకమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. సిఐడి చీఫ్ ఎగ్జాము ఏ విధంగా జరిగిందో ఇవాళ ప్రసాద్ రెడ్డి స్టిఫెన్లు చెప్పగలరా? ఎందుకోసం ఆయన ఒక్కరికే స్పెషల్ ఎగ్జామ్ పెట్టి అదే రోజున రిజల్ట్ ఇచ్చి అసలు నిజంగా వచ్చి ఆయన ఎగ్జామ్ రాశారా అనేటువంటి అనేకమైన అనుమానాలు మాకు ఉన్నాయి. ఇంత పెద్ద వ్యవహారాలు అడ్డగోలుగా బీసీ ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు చేస్తున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రకృతి విధ్వంసం చేశారు. సిబిసిఎన్సీ యొక్క వ్యర్థాలు తీసుకొచ్చి ఆంధ్ర విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ ప్రాంగణంలో కొన్ని లక్షల టన్నుల గ్రావెల్ని డంప్ చేశారు. మా వార్డులో చుట్టుపక్కల ప్రాంతాలకి నీరు లేకుండా చేశారు. నీటి గుంటలు పూర్తి చేశారు. హైకోర్టు ఇంటీరియం ఆర్డర్ ఇచ్చినా కానీ ఇప్పటికీ కూడా హైకోర్టు ఆర్డర్ని వీళ్ళు వ్యతిరేకిస్తూ మొత్తం నీటి గుంటలు పూర్తి చేశారు. ప్రకృతి విధ్వంసం చేసి ఏదైతే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో వైసీపీని రాజకీయ కేంద్రంగా మార్చేసినటువంటి ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ G O G O M S number eighteen పద్దెనిమిది రెండు రెండు వేల పదమూడులో విగ్రహాలకి పర్మిషను ఖచ్చితంగా స్థానిక సంస్థల నుంచి కానీ, జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి కానీ ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. మేము రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి మేము అక్కడ పెట్టడానికి వ్యతిరేకం కాదు, కానీ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పెట్టుకొని రాజకీయ కార్యకలాపాలు చేస్తున్నాడు కాబట్టి అక్కడ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ విశ్వవిద్యాలయాల్లోని రాజకీయ నాయకుల విగ్రహాలు ఉండకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి లక్షవారం వెళ్ళి అక్కడ పూలదండేసి ప్రసాద్ రెడ్డి ఫోటో పెట్టాలి. స్వామి వివేకానంద గారు విగ్రహం పెట్టచ్చు కదా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విగ్రహం పెట్టచ్చు కదా, మేము వాటిని వ్యతిరేకం కాదు కదా. అంటే విశ్వవిద్యాలయాన్ని వైసీపీ కార్యాలయం ఏదైతే మార్చేశారో, ఈ వ్యవహారాలు ఏవైతే చేశారో, వీళ్ళు చేసినటువంటి వ్యవహారాలు మొత్తం మీద ఐదేళ్లలో పూర్తి స్థాయిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం రెవెన్యూ ఆ యొక్క వీళ్ళ ఖర్చులు పూర్తి స్థాయిలో వీరి శ్వేతపత్రం రిలీజ్ చేయగలరా అని చెప్పి ఇవాళ వీసీ ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క వీసీ వ్యవహారాల మీద, ఆంధ్ర విశ్వవిద్యాలయ వ్యవహారాల మీద పూర్తి స్థాయిలో ప్రభుత్వం విచారణ జరుపుతుంది. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఖచ్చితంగా దృష్టి సారిస్తుంది. విశ్వకళామ తల్లిని ఒక విద్యాలయంగా, ఒక దేవాలయంగా మార్చేటువంటి కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.